Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నానండి. నేను కూడా చాలా చాలా బాగున్నాను. నేను ఈ వీడియో షూట్ చేసే టైం వచ్చి సెప్టెంబర్ ఫిఫ్త్ అండి, గురువారం. సో సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే ఏంటి చెప్పుకొని చూద్దాం. ఏంటంటే టీచర్స్ డే. సో టీ అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. టీచర్స్ డే అనేది సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గుర్తుగా మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ఆయన బర్త్డేని గుర్తు, ఆయన ఆయన బర్త్డే రోజు ఇది, దాన్ని గుర్తు చేసుకుంటూ మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు కూడా టీచర్గానే వర్క్ చేశారండి. టీచర్గా వర్క్ చేశాకే ప్రెసిడెంట్ అయ్యారు. అందుకని ఆ రోజుకు గుర్తుగానే మనం ఆయన గుర్తుగానే ఈ రోజుని మనం టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఓకే అండి, ఇక మరి మనం ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నానో దానిలోకి వెళ్ళిపోదాం కదా. ఈ రోజు స్పెషల్ ఏంటంటే టెంపుల్ స్టైల్ వంకాయ బంగాళదుంప కర్రీ. సో టెంపుల్ స్టైల్ అని నేను ఎందుకన్నానంటే, మనం గుళ్ళో ఎక్కడ భోజనానికి వెళ్ళా, గుళ్ళో భోజనానికి వెళ్తే మాత్రం కంపల్సరీ వంకాయ బంగాళదుంప కూర పెడతారండి. ఆ రీజన్ ఎందుకో నాకు తెలియదు కానీ, బట్ గుళ్ళో చేసిన వంకాయ బంగాళదుంప కూర అయితే సూపర్ ఉంటుంది. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనం అంత ఇదిగా తినలేం కానీ, బట్ గుళ్ళోదైతే చాలా బాగుంటుంది. అలాగే మనం ఇంట్లో కూడా ట్రై చేసుకుందాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈరోజు గురువారం కూడా మేము ఇంట్లో సాయిబాబా పూజ చేసుకుంటున్నాము. అందుకని చెప్పి సాయిబాబాకి ఇష్టమైన చపాతీ, అలాగే టెంపుల్ స్టైల్ వంకాయ బంగాళదుంప కూర మన రెసిపీ. రండి చూసేద్దాం, మీరు ఎలా చేయాలో ఏంటో ఆ స్టెప్స్ అన్ని చూసేద్దాం. వచ్చేయండి నాతో పాటు కిచెన్లోకి.
మన కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నానండి. ఒక పావు కిలో వంకాయలు, రెండు మీడియం సైజు బంగాళదుంపలు, మూడు టమాటోలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇవన్నీ తరిగి నేను ముందుగానే పెట్టుకున్నానండి. ఇది కాకుండా మళ్ళీ మనకి రెండు కరివేపాకు రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ మనకి కావాల్సినవి. ఇక రిమైనింగ్ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మనకు తెలిసినవే కదండి. అందుకనే చకచక మన కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, నేను స్టవ్ వెలిగించాను, బాండీ పెట్టుకున్నాను, three to four spoons of oil కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకున్నానండి నేను కొద్దిగా. పచ్చిశనగపప్పు కూడా కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ తాలింపు మొత్తం మనకి ఫ్రై అవ్వాలి. వెనకాల వినిపిస్తుంది కదా సౌండ్, అలాగా చిటపట్లాడే సౌండ్ మనకి రావాలి. సో అలా అయితేనే మనకి తాలింపు ఫ్రై అయినట్టు. సో నెక్స్ట్ వెంటనే మనం తాలింపు ఫ్రై అయిన వెంటనే మనం ఉల్లిపాయ, తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి మన తాలింపులో మనం వేసుకుంటున్నామండి. ఆ ప్రొసీజర్లోనే ఉన్నాను నేను ఇక్కడ. ఇదిగోండి మన కరివేపాకు, ఇందాక కరివేపాకు మర్చిపోయాను కదా, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసుకున్నాను నేను. వేసుకుని మొత్తం మన ఉల్లిపాయలన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు నేను ఇట్లా ఫ్రై చేసుకుంటున్నానండి. మనకు తెలిసిందే కదా, కొద్దిగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళాలి.
సో ఎస్, ఫ్రై అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ ప్రొసీజర్ బంగాళదుంపలు. తరిగి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. తరిగి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అటు ఇటు మనం తిప్పుతుంటే అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ముక్కలు కొద్దిగా తొందరగా మగ్గడానికి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ముందే కొద్దిగా ఒక half teaspoon of salt అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. ఎస్, ఇదిగోండి half table half tablespoon of salt. మేము కొద్దిగా కళ్ళుప్పు వాడతామండి ఇలా గ్రేవీ కర్రీస్లోకి అయితే కొద్దిగా కళ్ళుప్పు వాడతాము. సో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అనేది ఇక్కడ నేను వేసుకుని మళ్ళీ మనకి ఉప్పు మొత్తం మన ముక్కల్లోకి కలిసేలాగా అటు ఇటు తిప్పుకుంటున్నాను ఇక్కడ నేను. సో నెక్స్ట్ బంగాళదుంపలు కొద్దిగా ఫ్రై అయ్యాయి కాబట్టి నెక్స్ట్ తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుంటున్నామండి.
నెక్స్ట్ మనం
సో వంకాయ ముక్కలు తరిగి పెట్టుకున్నామంటే ఆబ్వియస్గా మనకి తెలిసే ఉంటుంది కదా, మనం సాల్ట్ వాటర్లోనే తరిగి వంకాయ ముక్కల్ని వేసుకుంటాము. ఆ వంకాయ ముక్కల్నే మనం ఇప్పుడు దీనిలో వేసుకుంటున్నాము, మన బాండీలో వేసుకుంటున్నాము. వంకాయ ముక్కలు కూడా వేసుకున్నాక మొత్తం ముక్కలన్నీ కలిసేలాగా మనం తిప్పాలండి. కొద్దిగా మన బంగాళదుంప ముక్కలు అలాగే వంకాయ ముక్కలు కలవాలి, కలిసి కొద్దిగా మగ్గాలి. సో ఆ ప్రో ఆ ప్రాసెస్లోనే ఉన్నాం ఇక్కడ మనం. అన్ని ముక్కలన్నీ కలుపుకుంటున్నాం, బాగా కలిసేలాగా కొద్దిగా ముక్కలన్నీ కొద్దిగా మగ్గేలాగా కలుపుకుంటున్నాము. సో ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. నేను ముందుగానే అది పట్టి పెట్టుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయి, జీలకర్ర, కొబ్బరి ఇవన్నీ కలిపి నేను కొద్దిగా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని నేను ఇక్కడ వేసుకుంటున్నాను. వేసుకుని మనకి ముక్కల్లోకి కలిసేలాగా అటు ఇటు తిప్పుకుంటున్నాను. నేను ఇక్కడ మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకుంటున్నాను. సో ఇదిగోండి. అండ్ ఇక్కడ మనం పసుపు వేసుకో పసుపు వేసేసుకుంటున్నాను, ఒక కొద్దిగా ప పసుపు వేసుకుంటున్నాను. అలాగే half tablespoon of salt వేసుకుంటున్నాను. అట్లాగే ఒక్క స్పూన్ ఫుల్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మన సాల్ట్, కారం, పసుపు అవన్నీ మన బంగాళదుంప అలాగే వంకాయ ముక్కల్లోకి కలవాలి కాబట్టి అన్నీ మనం కలుపుకుంటున్నాము. మొత్తం అంతా కూర అంతా ఒకసారి కలుపుకుంటున్నాము. ఒక్కసారి కొద్దిగా హైలో పెట్టి కలుపుకొని నెక్స్ట్ వెంటనే సిమ్ చేసుకుని ఉంచుకోవాలండి. ఉంచుకొని మగ్గేద మగ్గేంత వరకు కూరగాయ మన కూరగాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో బంగాళదుంప, వంకాయ ముక్కలు ఇవి కొద్దిగా మగ్గే మగ్గిన తర్వాత టమోటో ముక్కలు అనేవి మనం యాడ్ చేసుకోవాలి మన కర్రీలో. ఇదిగోండి టమోటా ముక్కలు కూడా కలవాలి కదా, అదే ఇక్కడ జరుగుతుంది. టమోటా ముక్కల్ని కూడా కలుపుకుంటున్నాను. సో నేనేం చేశానంటే కొద్దిగా కలిపేసిన తర్వాత కొద్దిగా మూత పెట్టానండి. మూత పెట్టి మళ్ళీ తీసి కలుపుకుంటున్నాను, కొద్దిగా ముక్కలన్నీ మగ్గాలి కాబట్టి. అలాగే ఇక్కడ కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి కూరలోకి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి ఇక్కడ.
వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి హైలో పెట్టుకుని మూత పెట్టుకుంటున్నాను, మనకి కర్రీ మొత్తం కంప్లీట్గా మగ్గేంత వరకు. ఎస్, ఇదిగోండి మన ముక్కలన్నీ ఉడికిపోయాయి. ఇంకొద్దిగానే బ్యాలెన్స్ ఉంది. సో అందుకే దానికోసం మళ్ళీ మనం కలుపుకుని ఒక్కసారి మూత పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైంకి మన కర్రీ అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. ఎస్, రెడీ అయిపోయిందండి ఇక్కడ మన కర్రీ అనేది. కూరగాయ ముక్కలు కూడా మంచిగా ముగ్గిపోయా మగ్గిపోయాయి. బంగాళదుంపను వంకాయ ముక్క వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. అందుకే నేను ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసి గా కొత్తిమీర వేసి కలుపుకుంటున్నాను కూర మొత్తం. ఇది ఫైనల్ టచ్ అండి. ఇంకా మనం కొత్తిమీర దగ్గరకు వచ్చేసామంటేనే మనకి కర్రీ మొత్తం అయిపోయినట్టు. సో ఇక ఒక్కసారి హైలో పెట్టి మన కర్రీ మొత్తం ఒకసారి తిప్పుకొని బౌల్లోకి తీసుకుంటే రెడీ. సో నెక్స్ట్ వచ్చేసి చపాతీ చపాతీ చేసుకుంటున్నామండి మేము. ఎందుకంటే యాక్చువల్గా నేను స్టార్టింగ్లో చెప్పాను కదా సాయిబాబా పూజ చేసుకుంటున్నామని. సాయిబాబాకి ఇష్టం కాబట్టి మేము చపాతీను ఈ వంకాయ బంగాళదుంప కూర అనేది చేస్తున్నాము. సో చపాతీ పిండి కలుపుకోవటం అనేది మనందరికీ తెలుసు కాబట్టి నేను అదేం పెద్దగా చూపించలేదు. మనకి నా దగ్గర నేనైతే ఇక్కడ ముందుగానే చపాతీ పిండి కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఇక్కడ చపాతీలు అనేవి చేసేసుకుంటున్నాను. ఫ్రై కూడా చేసుకుంటున్నాను చపాతీలు అనేవి పెనం మీద పెట్టి. సో అదే మీకు చూపిస్తున్నాను. నేను మీకు ముందే చెప్పాను కదండి మా ఇంట్లో సాయిబాబా పూజ చేసుకుంటున్నామని, దానికోసమే ఈ ప్రిపరేషన్ అంతా, ఈ టిఫిన్ కూడా అందుకే. సో ఈ చపాతీ మే యాక్చువల్గా మార్నింగ్ టిఫిన్కి ఇదే అండి, చపాతీను వంకాయ బంగాళదుంప కూర దేవుడికి పెట్టాక మనం ఇట్లా తీసుకోవచ్చు కదా అన్నట్టుగా రెండింటికి యూజ్ అవుతుందని మేము ఇట్లా చేసుకున్నాం ఇక్కడ. ఈ వంకాయ బంగాళదుంప కూర అనేది మనం చపాతీలోకి తినొచ్చు, రైస్లోకి తినొచ్చు, దేనిలోకైనా తినొచ్చు అండి. దేనిలోకైనా టేస్టీ ఉంటుంది అసలు వంకాయ బంగాళదుంప కూర అనేది. బట్ ఇక్కడ థర్స్డే కాబట్టి మేము సాయిబాబా పూజ చేసుకుంటున్నాం కాబట్టి సాయిబాబాకు కూడా నా ఎక్కువగా వింటూ ఉంటాం కదా చపాతీ అంటే ఇష్టం, చపాతీ వంకాయ కూర అంటే ఇష్టం అని. అందుకనే మేము ఇట్లా ఈ కాంబినేషన్ తీసుకున్నాము. చపాతీ వంకాయ కూర చేసి సాయిబాబా పూజ చేసుకుని దేవుడి దగ్గర పెట్టి ప్రసాదంలా మేము తీసుకుందామని చెప్పి అనుకున్నాము. ఇంకోండి మన చపాతీలు అనేవి రెడీ చేసుకుంటున్నాము. మేము ఇక్కడ లేయర్ చపాతీ లే తెలుసు కదా, లేయర్ చపాతీలు చేస్తాము మేము మా ఇంట్లో అయితే. సో ఇలా లేయర్స్ లేయర్స్గా బాగుంటుంది కదా చపాతీ అనేది మనం తీసుకుని వేడిగా తింటూ ఉంటే.
ఇదిగోండి అయిపోయింది మన ప్రసాదం మేకింగ్ అనేది. సాయిబాబా పూజ కోసం మన ప్రసాదం మేకింగ్ అనేది అయిపోయింది. చపాతీ అండ్ వంకాయ బంగాళదుంప కూర. ఈరోజు ఏంటంటే నేను మీకు ఈ పూజ కూడా మేము మా పూజ దగ్గర ఉన్న క్లిప్పింగ్స్ కూడా మీకు చూపించబోతున్నాను. ఎస్, రెడీ అయిపోయింది మన వంకాయ బంగాళదుంప కూర, టెంపుల్ స్టైల్ వంకాయ బంగాళదుంప కూర విత్ చపాతీ. ఎస్, ఇదిగోండి విత్ చపాతీ, మన టెంపుల్ స్టైల్ వంకాయ బంగాళదుంప కూర విత్ చపాతీ. మా ఇంట్లో ఈరోజు పూజ కోసం చేసుకున్న ప్రసాదం ఈరోజు మీకు చూపించాము. ఎస్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. అసలు దేనిలోకైనా మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ మనం దేనిలోకైనా యూజ్ చేసుకునే కర్రీ ఇది. అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు ఈ కూర చేసుకుంటే. ఈరోజు ఇదే మేము మా ఇంట్లో దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం. ఈరోజు ఒక చిన్న క్లిప్పింగ్స్ కూడా మీకు చూపించబోతున్నాను. మేము మా ఇంట్లో సాయిబాబా పూజ చేసుకున్న క్లిప్పింగ్స్ అనేవి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. మేము మా ఇంట్లో సాయి నక్షత్ర మాలిక అనేది మేము చేసుకున్న చదువుకున్నామండి గురువారం నాడు. అదే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. సాయి నక్షత్ర మాలిక మేము చేసుకున్న దగ్గర పూజ డెకరేషన్ అదంతా మీకు చూపిస్తున్నాను. అదిగోండి మనం ప్రసాదంగా తీసుకున్నది కూడా ఇక్కడ చూపిస్తున్నాను. వంకాయ బంగాళదుంప కూర, చపాతీ, అట్లాగే కొబ్బరికాయ కొట్టాము, కొన్ని ఫ్రూట్స్ పెట్టాము, పక్కన తాంబూలం కూడా పెట్టామండి. సాయి నక్షత్ర మాలిక మేము మా ఇంట్లో తొమ్మిది సార్లు చదువుకుంటాము. సో ఆ తొమ్మిది సార్లకి ఒక్కొక్క ఎవ్రీ టైం కంప్లీట్ అయినప్పుడల్లా ఒక తాంబూలం అనేది పెడతాము. సో నైన్ టైమ్స్ కాబట్టి నైన్ తాంబూలాలు మీకు అక్కడ కనిపిస్తున్నాయి. ఎస్, ఇవాళకైతే ఇదే అండి మా టెంపుల్ స్టైల్ వంకాయ బంగాళదుంప కూర. అట్లాగే మా ఇంట్లో సాయిబాబా నక్షత్రమాలిక చదువుకున్న రోజు ఇలా మేము పూజ చేసుకున్నాము. ఈ ఒక మంచి ప్రసాదం పెట్టి సాయిబాబాకి ఇష్టమైన ప్రసాదం పెట్టి మా ఇంట్లో పూజ అనేది మేము ఇలా చేసుకున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రాస్తావా?
చూడండి ఇక్కడ చిన్ని కార్తికేయ కూడా పూజ చేస్తున్నాడు.
ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి.
అదిగోండి చిన్ని కార్తికేయ కూడా, కార్తికేయ కూడా కొద్దిగా అట్లా పూజ అంటే కొద్దిగా ఇంట్రెస్టే అండి.
అటు చూడు, మా వైపు చూడు.
వెళ్ళి దండం పెట్టుకుంటాడు, ఎక్కడ దేవుడు కనిపించినా సరే వెళ్ళి దండం పెట్టుకుంటాడు. ఫైనలీ thanks for watching అండి.